రాష్ట్రంలో ప్రచార పర్వం ముగియడంతో ఎన్నికల కమిషన్ పోలింగ్ ఏర్పాట్లపై దృష్టి సారించింది. ఇప్పటికే ఆయా నియోజకవర్గాల కేంద్రాలకు ఈవీఎంలు తరలించిన అధికారులు రేపు సాయంత్రం లోపు పోలింగ్ కేంద్రాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో పోలింగ్ నిర్వహణకు అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అందించడానికి కరీంనగర్ నుండి మా ప్రతినిధి సంపత్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. గుడ్ ఈవినింగ్ సంపత్, చెప్పండి, ఇప్పటి వరకు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో పోలింగ్ నిర్వహణకు ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టింది జిల్లా యంత్రాంగం? అలాగే ఎన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించారు? అక్కడ ఎలాంటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి?
పవన్, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఈ సాయంత్రంతో ప్రచార గడువు ముగియడంతో పూర్తిగా అధికారులు పోలింగ్ పై దృష్టి సారించారు. ఈ సాయంత్రం ఐదు గంటలకు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిపి అభి అభిషేక్ మహంతితో పాటు అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ కుమార్ దేశ్ వీరంతా కలిపి మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఎల్లుండి సోమవారం జరగబోయే పోలింగ్ ఏర్పాట్లపై ఏ విధంగా ఉండాలనే ఒక విషయాన్ని మీడియాకు వివరించడం జరిగింది. అయితే కరీంనగర్ జిల్లా వ్యాప్త కరీంనగర్ నియోజకవర్గం చూసుకుంటే మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. కరీంనగర్ జిల్లాకు సంబంధించి నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లు, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు, సిద్దిపేటకు సంబంధించి ఒక అసెంబ్లీ సెగ్మెంట్. మొత్తం చూసుకుంటే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పదిహేడు లక్షల తొంభై ఏడు వేల మంది ఓటర్లు ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే పురుషులు వచ్చేసేపటికి ఎనిమిది లక్షల డెబ్బై ఏడు వేల మంది, మహిళలు వచ్చేసేపటికి తొమ్మిది లక్షల పంతొమ్మిది. దాదాపు చూసుకుంటే పురుషుల కంటే మహిళలు నలభై వేల మంది ఎక్కువగా ఉన్నారు. సో వీరందరూ కూడా ఈ ఎల్లుండి జరిగే పోలింగ్ లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఈ అంటే కేంద్ర ఎన్నిక ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా అంటే నియోజకవర్గం వ్యాప్తంగా కట్టి భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ముఖ్యంగా చూసుకుంటే ఓటింగ్ అంటే ఇప్పటికే హోమ్ ఓటింగ్ ఎవరైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై సంవత్సరాలు నిండిన వారికి హోమ్ ఓటింగ్ అవకాశం ఇవ్వగా ఈ సంవత్సరం అంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చేసి ఎనభై సంవత్సరాలు నిండిన వృద్ధులకు కూడా హోమ్ ఓటింగ్ కల్పించడం జరిగింది. అయితే ఈ జిల్లా అంటే నియోజకవర్గంలో చూసుకుంటే హోమ్ ఓటింగ్ అవకాశం ఉన్నవారు పదమూడు వేల రెండు వందల పద్నాలుగు మంది ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే నలభై శాతం అంగవైకల్యం కలిగిన వారికి కూడా హోమ్ ఓటింగ్ అవకాశం కల్పించారు. జిల్లాలో చూసుకుంటే నలభై ఒక్క వేలకు పైగా అంగవైకల్యం కలిగిన వారు ఉన్నారు. అయితే రే రేపు జరిగే డిస్ట్రిబ్యూషన్ సంబంధించి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొత్తంగా చూసుకుంటే మాత్రం కౌంటింగ్ మాత్రం స్థానిక ఎస్ఆర్ఆర్ కళాశాలలో మాత్రం నిర్వహించనున్నారు. అయితే కరీంనగర్తో పాటు చొప్పదండి నియోజకవర్గానికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కరీంనగర్ డిగ్రీ కళాశాల ఎస్ఆర్ఆర్ కళాశాలలో నిర్వహించడం జరిగింది. హుజూరాబాద్ సంబంధించి అక్కడ ఉన్న స్థానిక ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది.
Right
అదే మానకొండ తీసుకుంటే తెలంగాణ మోడల్ స్కూల్లో సిరిసిల్లకు సంబంధించి రెండు నియోజకవర్గాలు, అంటే వేములవాడలో తీసుకుంటే వేములవాడలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, అదేవిధంగా రాజన్న సిరిసిల్లకు సంబంధించి అక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, అదే హుస్నాబాద్ చూసుకుంటే స్థానిక మోడల్ కళాశాలలో ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కొనసాగుతుంది.
Sampath, yes Sampath, okay. ఈ ఎస్ ఈ స్టాటిస్టిక్స్ అన్నీ కూడా మనం మనం మన దృష్టిలో ఉన్నవే, అలాగే ప్రజల దృష్టిలో కూడా ఉన్నవే.
ఇప్పటి మీకు సంబంధించి
అయితే ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రధానంగా ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఈ లాస్ట్ రెండు రోజులు, ఇవాళ రాత్రి మళ్ళీ రేపు కూడా టైం ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఇప్పటికే చాలా కేసులు నమోదు చేస్తామని చెప్పి. అలాగే ఈ చివరి నిమిషంలో కూడా ప్రధానంగా ఈ నగదు ప్రవాహం కానీ మద్యం ప్రవాహం కానీ ఎక్కువగా మనకి ప్రీవియస్ ఎలక్షన్స్ని అంచనా వేసినా కూడా ఈ సమయంలోనే ఎక్కువగా జరుగుతుంటుంది. సో అలాంటివి అరికట్టడానికి పోలీస్ యంత్రాంగం ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంది, అలాగే ఎక్కడైనా స్పెషల్ టీమ్స్ సంచరించడం కానీ ఇలాంటి వ్యవహారం ఏమైనా కరీంనగర్ వ్యాప్తంగా పోలీసులు డిప్లాయ్ చేయడం జరిగిందా? ఓవరాల్గా కేంద్రాలకు ఎప్పటి లోపల ఈ స్టాఫ్ చేరుకోవచ్చు?
ఓకే, మీరు చెప్ అంటే పవన్ మీరు అన్నట్టు భద్రతా పరంగా తీసుకుంటే కరీంనగర్ నియోజకవర్గంలో పరిశ్రమ భద్రత ఏర్పాటు చేశారు. ముఖ్యంగా తీసుకుంటే ఈ కరీంనగర్ జిల్లాలో మొత్తంగా రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఏదైతే అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎక్కడ కూడా మద్యం కావచ్చు, డబ్బులు కావచ్చు పంపిణీ చేయకుండా నిఘా పెట్టడానికి కూడా ప్రత్యేక టీంను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే నాలుగు ప్లాటూన్ల కమాండ్ సంబంధించిన టీంలు కూడా జిల్లాకు చేరుకోవడం జరిగింది. వీరంతా కూడా ఈ సాయంత్రం వెళ్ళి ఎల్లుండి సాయంత్రం ఈవీఎంలకు సంబంధించిన ఏదైతే కరీంనగర్ ఎస్ఆర్ఎస్ఆర్ కళాశాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్ లోకి తరలించే వరకు కూడా వీరు గట్టి భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనికి నిఘా పెట్టడానికి ఇప్పటికే సువిధ ఇది సివిజిల్ ద్వారా కూడా ప్రత్యేక నిఘా పెట్టారు. అదే సోషల్ మీడియా కూడా ప్రత్యేక నిఘా పెట్టేసి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా ఏమైనా కంప్లైంట్స్ వచ్చినా కూడా వెంటనే సత్వర చర్యలు తీసుకునే విధంగా అధికారులు ముందుకు సాగుతున్నారు.
Right, thank you Sampath, thanks for the updates. మొత్తం మీద మా ప్రతినిధి సంపత్ చెప్తున్నట్లుగా మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నటువంటి కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి ఎల్లుండి ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం పటిష్ట ఏర్పాట్లు చేసింది. అలాగే ఈ నగదు ప్రవాహం కానీ మద్యం ప్రవాహం కానీ చివరి నిమిషంలో అరికట్టడానికి ఇప్పటికే స్పెషల్ టీమ్స్ కరీంనగర్కి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. కలెక్టర్ పమేలా సత్పతి కానీ లేకపోతే సిపి కానీ వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా కంట్రోల్ రూమ్ నుంచి నిరంతరం మానిటర్ చేస్తున్నారని కూడా.